అమ్మా, బాల్తీలు ఎవరి తీసుకొచ్చి ఈడ పెడతావా? తానం చేస్తా. సరే, నేను పెట్టుకుంటా తీయమ్మా.
ఎత్తేసినావా? ఎత్తేసినావా? అనుకున్నా. ఒక మూలగే అన్నా, ఇక్కడ వేయొచ్చు కదా. ఎవరన్నా చూస్తారా నిన్ను? బంగారు అసలు బయట కింద ఎత్తేత్తివి. పలిగిందా ఏంది? కొద్దిగా వెనక ముందు చేసుకొని పని చేయి. నువ్వేం కొనుక్కొచ్చి చేయలే మాకు, కష్టపడి మేము కొనుక్కున్నాం. అది పలిగిపోలే కాబట్టి బతికిపోయినావు, లేకపోతే ఏం చేద్దుంటున్నావు నిన్ను?
ఆగు, ఏమైంది?
చేసే పనులన్నీ అక్కడ వారేసే పనులే. నీ బాకిలి పాడుగాను, నీకు ఎన్నిసార్లు చెప్పలేత్తమ్మా? అది కాకపోతే ఇంకా 100 కొనుక్కుంటాం. నీకేమన్నా అయితే నువ్వు దొరుకుతావా మాకు? చెప్పిన కొద్ది అంత చేస్తున్నావు.
ఏమైంది నాన్నమ్మ, కింద గిన్న పడ్డవేంది?
పడుతుండే మమ్మీ కొంచెం అయితే, అద్దన్న కొద్ది బకెట్ పట్టుకొని పోతుంది. ఇప్పుడు నువ్వు ఉండే పడికి ఏమైంది? లేకపోతే పడితే ఎట్లుండు?
ఏంది నువ్వు ఏమైనా పని ఉంటే వాళ్ళకి చెప్పమని చెప్పినా కదా, అమ్మకి చెప్తే అమ్మ చెయ్యదేంది?
ఎందుకు ఏ బిడ్డ, నా అత్తకు నేను చేయనా? చిచి, అత్త కాదు అమ్మ, మా అమ్మకు నేను చేయనా? ఏ పని చెప్పినా చెప్తా, కానీ చెప్తింటలేదు. ఇప్పుడు కొంతసార్లు చెప్పినా ఏమన్నా పని ఉంటే నాకు చెప్పు అత్త అమ్మ అని, ఎంత చెప్పినట్టు లేదు.
అమ్మా, బాల్తీలు ఎవరి తీసుకొచ్చి ఈడ పెడతావా? తానం చేస్తా.
నువ్వేం కొనుక్కొచ్చి చేయలే మాకు, కష్టపడి మేము కొనుక్కున్నాం.
నువ్వు మళ్ళీసారి ఇట్లా చేయకే చెప్తున్నా. నీకేమైనా పని ఉంటే వాళ్ళకి చెప్పాలి, చేస్తారు.
ఏంటిదే గింత లేటు? నీకేం పని చెప్పినా అంతేనా?
ఇక్కడ లేవత్తమ్మ కూరగాయలు, కచ్చిరి కిందికైనా.
సరే సరే, పొయ్యి మీద అయిపో, మళ్ళీ అడగతే పెద్ద లొల్లి. సరే అత్తమ్మ.
చెప్పు, ఎక్కడ పెట్టాలో బకెటు?
ఇక్కడ పెట్టమ్మా, తాను చేస్తా.
ఏంది?
ఇక్కడ పెట్టమ్మా, తాను చేస్తా.
స్నానం గిక్కడెందుకు చేస్తావు? మన బాత్రూమ్ ఉంది కదా. చెప్పే, గిక్కడెందుకు చేస్తున్నావు స్నానం?
అది.
మమ్మీ, నానమ్మ బాత్రూంలో పాము చూసిందట. అప్పటి నుండి బాత్రూంలో స్నానం చేసేదానికి భయపడుతుంది కదా అత్తమ్మ?
పాము అన్నప్పుడు పది దిక్కులు పోతుంది. గా పాముకు భయపడతారానే? అమ్మ, అదేం పామే?
అది నీరు కట్టే మమ్మీ, అది గుట్టిన ఏం కాదు.
నీ అవ్వ, గనీరాటకు భయపడతారా అని? అది గుట్టినేం కాదు, నువ్వు తాను చేద్దువు. దా దా దాయే. ఏం లేదు కానీ నేను తవ్వలు తెత్తా, నువ్వు స్నానం చెయ్యు.
సరే అమ్మా.
అమ్మ, నీకోటి చెప్పాలా?
ఆ, చెప్పు మమ్మీ.
ఒకటి.
ఆ.
అంతే, ఒకటి చెప్తానా చెప్పిన.
సరే, నేను ఒకటి చెప్తా మమ్మీ.
వద్దు, చెప్పకు. అబ్బా, నన్నే బుక్ చేస్తాను చూసినా, నేను దొరకపో. వదినా, నిన్నొకటి అడగాల?
వద్దు, చెప్పకు. ఇప్పుడు నేను నిన్న కదా.
అందుకే నీకు చెప్తానులే, అడుగుతున్నా.
ఓ, అడుగు.
నీకు దెయ్యమంటే భయమా వదినా?
ఆ, భయమే. ఒలన్న దెయ్యం కథ చెప్పినా కూడా పడిపోతుంది.
నాకు కూడా భయం ఉండే వదినా, నువ్వు వచ్చినప్పటి నుంచి ఆ భయమే పోయింది.
ఆ, నేనత్తే దెయ్యం భయం ఎందుకు పోతుంది?
ఏమో, ఆలోచించుకో నువ్వే.
ఆ, అంటే నేను దెయ్యమా? ఏ లే దొంగ పిల్ల. బావా, వచ్చినావా? అన్నమే అన్నా?
వేసుకురా పో.
వచ్చిండు మహారాజు.
చిట్టి, అమ్మా చిట్టి.
ఆ నానమ్మ, చెప్పే.
అమ్మా, కొడలు దాపో, తాడు అడ్డమున్నది, కోసేత్తా.
ఆ చెప్పే, ఏది కోసేయాలి?
మమ్మీ, నీకు ఫోన్ వస్తుంది.
ఇగో పట్టే, నాకు ఫోన్ వస్తుందంట.
అబ్బా.
నానమ్మ.
అమ్మమ్మ.
అబ్బో.
నానమ్మ, ఏమైందే?
అబ్బో.
అయ్యో వదిన, ఎక్సెల్ తీయమని హాస్పిటల్ పోదాం.
బావా, హాస్పిటల్ అంటే పోయిరా పోరి, ఏలు బాగా తెగింది.
బండ్ల పెట్రోల్ లేదు.
పక్కింటోళ్ళని అడిగిదేమను.
బావా.
ఏలు తెగి కింద పడలేదు, జస్ట్ తెగింది అంతే. పసుపు రాయరు అంతే చాలు.
అమ్మ, ఎక్కడున్నావు? గా పసుపుదే.
అయ్యో ఏమైంది అత్తమ్మ, బాగా కోసిందా? అమ్మో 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 అమ్మో, అబ్బో లోపల దాకా తగ్గింది కదా. నేను కొంచెం తగ్గింది అనుకున్నా. navya ఇంకా పేగు పట్టుకరా. అబ్బో బ్లడ్ బాగా పోతుంది. కట్టమ్మా కట్టు. అయ్యో ఏదోటి ఏదోటి చేస్తావు అత్తమ్మా నువ్వు, మాకు చెప్తే మేము చేస్తాం కదా. పొద్దున్నేమో బాగా చేత్తివి, ఇప్పుడేమో గిట్లా చేత్తివి. మంచిగా చూసుకొని చేయాలి.
ఇది ముందే చలికాలం నానమ్మ, గిట్లా అంటేనే ఎల్ది అవుతుంది.
అనుకోకుండా తెగిందమ్మా.
సరే కూర్చో, నీళ్ళు తెత్తా. ఇగో తాగు నానమ్మ.
అయ్యో ఎంత ఘోరమా, చెయ్యి బాగా కోసింది.
అమ్మా వైనా.
ఏంది మమ్మీ?
నానమ్మ అష్టచెమ్మ ఆడదాందా.
నానమ్మ ఎట్లా ఆడుతుంది బిడ్డ? నానమ్మకి ఏలే కోసుకోపోయే.
ఎడమ చేతికి తాగిందిలే, ఆడుతుందా.
మీరు ఆడుకోరమ్మా,
అరే రాయే అంటే దనాడు.
ఇప్పుడు పోకపోతే బాధపడతారు. పోయి ఒక ఆట ఆడత్తా.
నానమ్మ నేను ఉంటాం, నువ్వు అది నుండు మమ్మీ.
జట్లు జట్లు ఉందామా?
పట్లు పట్లు ఉందాం, మీరిద్దరు ఉంటుంది, అత్తమ్మ నేను ఉంటా.
సరే.
అత్తమ్మ మన ఎక్కిన కాయలు నువ్వు ఎక్కు.
పడ్డది పడ్డది పడ్డది.
వైషు ఎట్లయినా చేసి మనమే గెలవాలా.
అబ్బా మీరు కాదే గెలిచేది, మేము. ఏమంటావు అత్తమ్మ?
అబ్బా చూసుకుందాం.
అత్తమ్మ ఒక చెమ్మ పడి రెండు పడితే మనం గెలుతాం. మనం వేయలేదనుకో వాళ్ళు మూడేసుకుంటే గెలుతారు.
వైషు మనమే గెలుస్తాం చూడు.
ఏ ఉండే నువ్వు, ఏ అత్తమ్మ నువ్వు. చెమ్మ పడ్డది చెమ్మ పడ్డది అత్తమ్మ. అట్నే ఇంకా రెండే ఇంకా రెండే అత్తమ్మ గెలుతాం.
అబ్బా అత్తమ్మ గెలిపించినవు. అబ్బా అత్తమ్మ నమ్మ జాకన. అబ్బా అత్తమ్మ సూపర్, అత్తమ్మ నువ్వు సూపర్. ఏమైనా మా అత్తమ్మ నన్ను గెలిపించింది. మీరు ఓడిపోయారు. ఏమనుకున్నారే అత్తమ్మ, నేను ఒక దిక్కుంటే మమ్మల్ని ఓళ్ళు ఓడించలేరు.
ఇంకో ఆట ఆడదామా?
అద్దమ్మా, ఇక చాల్తి.
అవును చిట్టి, ఇక యాలు, నేను కూడా జాకెట్ కుట్టాలా.
అమ్మ నాన్న ఏమైందిరా?
అయ్యో నాని, గోరంత లేచిపోయి నాని, అయ్యో ఇంత ఘోరం అయిపోయి నాని.
అమ్మో నాన్న, అమ్మో ఎట్లా తాకిందిరా?
అయ్యో గోరంత లేచిపోయి రవటం గారబట్టే అయ్యో అయ్యో దవ్వల పోతాం.
తెలిసింది కదా, ఎట్లా తాకిందిరా దెబ్బ? అమ్మో అమ్మో
అయ్యో అయ్యో నానా, చూసుకుంటా నడవద్దా నానా, గోరంత లేచిపోయి నానా.
మమ్మీ సత్యన డాక్టర్ ఫోన్ చేసి అడుగు ఉన్నాడేమో, తీసుకపోదాం.
నా దగ్గర నెంబర్ లేదు.
లేదా నా పొలం నుండి అయిపోయే.
గోర్లేసింది అంతే, ఏలు తెగలేదు. పసుపు రాయరు తగ్గిపోతుంది.
navya నా ఫోన్ అన్న తీసుకురాపోయే. అరే నాని ఎట్రా? అరే డాక్టర్ ఫోన్ చేస్తున్నావురా, బ్లడ్ బాగా పోతుంది, డాక్టర్ ఫోన్ చేస్తారా? అరే అవు
ఇటు రా నాని, ఎందుకు పోతున్నావు నాని, ఇటు రా.
ఏమైంది? ఫోన్ తెమ్మంటే ఫోన్ తెత్తలేవు, నీకన్నా రాడా?
అన్న అయితే ఏంది, దేవుడు పైనుండి అన్ని చూస్తాడు. ఒకళ్ళని చూసి నవ్వుతే వాళ్ళకు కూడా అదే కథ వస్తుంది. ఇప్పుడు చూసినావుగా.
అట్లా అని పానం బొంగ చూస్తావానే?
అంత చెడ్డదని కాదు నేను, ఎవరిని ఎలా చూడాలో నాకు బాగా తెలుసు.
అట్లా అనద్దమ్మా.
అట్లా చేస్తేనే మనకి బుద్ధి వస్తుంది. నాన్నమ్మ నువ్వేం మాట్లాడకే. వదిన, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయేస్తా, అది అప్పుడు ఫోన్ చేసింది.
అమ్మమ్మ, చిట్టికుని బావకి ఏమైంది అసలు? ఎందుకు మాట్లాడుకుంటలేరు? అత్తమ్మ కూడా చిట్టున్నప్పుడు ఒక రకంగా, చిట్టి పోయినాక ఒక రకంగా ఎందుకుంటుంది?
రా అమ్మా చెప్తా. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఒక గొడవ అయింది.
ఏం గొడవ?
ఆ గొడవ సుగా నా వల్లనే అయిందమ్మా.
అయ్యో.
కళ్ళు దొబ్బినాయా అని చూసుకోరాదా?
చూడలేదయ్యా.
ఆ, ఇప్పుడు నేను కూడా చూడకుండా వస్తా, ఆగు.
అరే, ఏం చెప్తున్నావురా? వాటర్ పోతే మంచిగా ఉంటుంది చెప్తున్నా.
నేను పోతే నీకేందే? చక్క నువ్వు చదువుకో.
పోయకని చెప్పినా.
ఏ పోవే.
పోయొద్దని చెప్పినా కదరా.
పోస్తే నీకేందే?
అప్పటి నుంచి వాళ్ళకి మాటలు లేవు.
అవునా?
ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు మాట్లాడుకుంటలేరు.
అందుకనే కావచ్చు చిట్టున్నప్పుడు అత్తమ్మ నానమ్మని ఏమంటలేదు. ఒకవేళ అత్తమ్మతోని కూడా మాటలు బంద్ చేస్తుందని.
నిజమే కదా, ఒకళ్ళు ఏడుస్తుంటే చూసి నవ్విన వాడికి ఏదో రోజు అలాంటి ఏడుపే వస్తుంది. అంటే మనుషులు చూసి లైట్ తీసుకున్నా కానీ కర్మ అనేది ఉంటుంది. అది ఒకరోజు తిరిగి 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 వాని దగ్గరికి వెళ్ళి వాడిని గట్టిగా కొడుతుంది. అందుకే పక్కవాడు బాగుపడుతుంటే, వాడు ఇల్లులు బంగ్లాలు ఆనందంగా ఉంటే వాడిని చూసి మనం ఏడవద్దు. అరే వాని లైఫ్ గిట్టే కాబట్టే మా లైఫ్ ఎందుకు గిట్ల ఉందని చెప్పి బాధపడకుండా నీది నువ్వు సంపాదించుకొని నీది నువ్వు ఆనందపడేలా చేసుకోవాలి. అలాగే ఇంకొకటి ఏడుస్తుంటే ఈ అమ్మాయి లైఫ్ మంచిగా ఈయనకి ఇట్నే కావాలా, ఈయన లైఫ్ ఇట్నే కావాలని చెప్పి నవ్వకుండా నీ లైఫ్ నువ్వు చూసుకోవాలా. ఎవరు ఎట్లయినా పోనీ, కానీ నీ లైఫ్ మీద నువ్వు దృష్టి పెడితేనే బాగుపడతావు. పరే వాళ్ళ గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి పట్టించుకోవద్దు. అలాగే ఈ వీడియోలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే జర క్షమించండి. డబ్బింగ్ చెప్పలేకపోయారు సరిగ్గా, వాళ్ళకు జ్వరాలు వచ్చి ఉండే అందుకని డబ్బింగ్ చెప్పలేరు. అలాగే వీడియోలో ఉందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching, love you all, bye.